Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పెద్దోళ్ళు కాదు పేదలే కానీ మానవత్వం ఉన్న ఆ మనుషులు అనే అంశంపై విశ్లేషణ. ప్రస్తుత పరిస్థితులు కావచ్చు, వచ్చే కాల భవిష్యత్తు కాల పరిస్థితులు కావచ్చు, జరగబోయిన కాల పరిస్థితులు కావచ్చు, కానీ మనుషుల మనుగడ అనేది కొనసాగుతూ ఉంటుంది. ఆ మనుషుల్లో తేడాలు ఉంటాయి. ఒకరికి మంచి బుద్ధి ఉంటుంది, ఒకరికి చెడు బుద్ధి ఉంటుంది, ఒకరికి రాక్షస బుద్ధి ఉంటుంది, ఒకరికి సామాన్యమైన జనాలు వీళ్ళు కూడా మన మనుషులే అనే జ్ఞాన బుద్ధి ఉంటుంది. రకరకాలుగా మనుషులు ఈ కాలాలలో తిరగాడుతూ ఉంటారు. అయితే మనుషుల ప్రకారం చూస్తే ప్రతి ఒక్కరూ సమానమే, అందరము మనమే. కానీ మనుషుల మైండ్లలో తేడాలు ఉంటాయి. ఒకరు ధనవంతులే కానీ పిల్లికి భిక్షం వేరు అంటారు, పిసినారి అంటారు. కానీ అతని దగ్గర డబ్బులు కోట్లు ఉన్నాయి అంటారు, ఏమి లాభం అనే మాటలు కొంతమంది చెబుతూ ఉంటారు. మరి కొంతమంది పేదవారు, వీళ్ళ దగ్గర డబ్బులు అనేటివి లేవు, చాలా పేదవారు, తినడానికే తిండి ఉండదు, వాళ్ళ బతుకు భారమై జీవితాన్ని నడుపుతూ ఉంటారు. అటువంటి పేదలు కూడా ఉన్నారు. ఒకవైపు ధనవంతులు, మరోవైపు పేదవారు. కానీ మంచి మనసు ఉండాలి కదా. ఎంత ధనవంతు అయితేనేమి సహాయ సహకారాలు మామూలుగా సాటి మనిషికి ఆదుకునే బుద్ధి ఎంత డబ్బు ఉంటే ఏమి రావాలి కదా. కానీ పేదలకు ఆ బుద్ధి వస్తుంది అంటే ఇది గొప్ప విషయమే. ధనికులకు వచ్చింది అంటే అది చెప్పుకోవడానికి చాలా అరుదుగా ఉంటుంది. కానీ పేదవాడు, తిండి లేని వాడు, రోజు కష్టపడేవాడు, రోజు కూలికి పోయేవాడు, పని లేనిదే అతనికి కడుపు నిండని పరిస్థితి. అటువంటి పేదవాడు దానం, దయాగుణం, దాతృత్వం, మంచి మనసు ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తూ ఉన్నారు, అసలు విషయానికి రా అని మీరు అడగవచ్చు.
చాలా మంది పేదవాళ్ళు ఒకరు గుడి వద్ద అడుక్కొని తింటూ ఉంటారు, కానీ అనాథాశ్రమాలకు డబ్బులు ఇస్తూ ఉంటారు. మరొకడు కార్మిక పనికి పోతూ ఉంటాడు, పారిశుద్ధ కార్మికులు అనుకోండి. ఉదాహరణకు ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఓ పారిశుద్ధ కార్మికురాలు, ఆమె దయాగుణం చూస్తే గొప్పే కదా. దాదాపు 40 లక్షలు, అటు తర్వాత 90 లక్షలు పైగా అని సోషల్ మీడియాలో వస్తూ ఉంది. అంత విలువ గల బంగారం, అంత విలువ గల బంగారు నగలు ఆమెకు దొరికితే ఏం చేయాలి ఆ పేదరాలు? దాదాపు 40 లక్షలు అనుకోండి. ఇంకా ఏం కావాలి? జీవితాంతం సుఖంగా తన బిడ్డలు, తన సంసారం హ్యాపీగా ఉండవచ్చు. అది ఆ ఆలోచన ఆమెకు రాలేదు. కానీ ఇది ఎవరి డబ్బో పాపం, ఇది ఎందుకు పోగొట్టుకున్నారో పాపం, ఎవరిది వాళ్ళకు అందజేయాలి అనే తాపత్రయం. అది ఎవరు? ఓ పారిశుద్ధ్య కార్మికురాలు. 40 లక్షలు అంటున్నారు, తర్వాత 96 లక్షలు అంటారు, 36 సవర్ల బంగారం అని చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి విలువ గల బంగారు నగలను పోలీస్ స్టేషన్కు పోయి అప్పచెప్పింది అంటే పేదే, గొప్ప గొప్ప వ్యక్తి కాదు, పెద్దోళ్ళు కాదు, పేద మహిళే ఆ బంగారు నగలను పోలీస్ స్టేషన్కు అప్పచెప్పింది అంటే గొప్ప విషయమే కదా. పేదోళ్ళకు అంత మంచి మనసు ఉందా? ఇది ఒక అంశం. ఆ తర్వాత పులివెందుల విషయానికి వద్దాం. పులివెందులలో ఆటో నడుపుతూ ఉన్న ఒక ఆటో కార్మికుడు, దేవా పేరు. ఇతనికి దాదాపుగా 20,000 డబ్బు నడి రోడ్డులో పోగొట్టుకున్నాడు. ఒక సంచిలో ఒక ఆమె ఆ కవర్లో 20,000 రూపాయల డబ్బును ఆ కవర్లో పోగొట్టుకుంది. ఆ కవర్లోనే ఆధార్ కార్డు తదితరి ఉన్నాయి. కానీ ఆ ఆటో దేవాకు ఆ కవర్ దొరికింది. ఆటో దేవాకు 20,000 దొరికితే ఒక వారం రోజులు, 10 రోజులు సురక్షితంగా, ఆనందంగా, హ్యాపీగా కుటుంబంతో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు కదా అనే ఆలోచన ఆటో దేవాకు రావాలి కదా. వద్దు, ఇది మన డబ్బు కాదు, ఎవరిదో పాపం, ఎందుకు పోగొట్టుకున్నారో, వాళ్ళ పరిస్థితులు ఏమిటో అని ఆ 20,000 డబ్బును పులివెందుల పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాడు. అంటే పేదవాడే, గొప్పవాడు కాదు, మంచి మనసు రావాలి కదా. ఇది ఒక అంశం. తర్వాత మూడవ అంశం, కడప పట్టణంలో నిజాముద్దీన్ అనే ఆయన, ఈయన కూడా సామాన్యుడే, ఇతను కూడా ఆటో వాలానే. కానీ 4 లక్షల విలువ గల ఒక బ్యాగు దొరికింది. 4 లక్షల విలువ గల ఒక బ్యాగు దొరికింది. ఆ బ్యాగులో చూస్తే డబ్బు ఉందంట. కానీ ఆ నిజాముద్దీన్ ఆ 4 లక్షలతో ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళవచ్చు, అతని కుటుంబం హ్యాపీగా ఉండవచ్చు. ఆలోచన రాలేదు, ఆలోచన రాలేదు. ఇది ఎవరిదో పాపం, ఇది ఎందుకు పోగొట్టుకున్నారో పాపం, వాళ్ళ అవసరాలు ఏమిటో అని అతని బాధ చెప్పలేని విధంగా ఉన్నట్లే కదా. వెంటనే ఆ 4 లక్షల విలువ గల బ్యాగును, అందులో నగలు ఉన్నాయి మళ్ళీ, ఆ బ్యాగును వెంటనే పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాడు. అంటే 4 లక్షల విలువ గల బ్యాగును ఆ మహిళకు, పోగొట్టుకున్న మహిళలకు అందజేశాడు. అంటే గొప్పోడు కాదు, పేదోడే. పేదోనికి వచ్చిన మంచి మనసు. ఎక్కడైనా ఇంకా చాలా వినింటారు. ఒక ఆర్టీసీ కండక్టర్ కావచ్చు, ఆటు తర్వాత పేదవాడు అడుక్కు తినే ఆయన కావచ్చు, ఆటు తర్వాత పారిశుద్ధ కార్మికురాలు కావచ్చు, ఎందరో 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 రిక్షా కార్మికులు కావచ్చు, పేదలే. మనం ఇటీవల కాలంలో ఎన్నో పుంకాలు పుంకాలుగా సోషల్ మీడియాలో చూసి ఉంటాం. నేను చెప్పింది కేవలం ముగ్గురిని మాత్రమే. చాలా మంది పేదలే, మంచి మనసు ఉన్న పేదలు. లక్షలు దొరికిన, బంగారు నగలు దొరికిన తెచ్చి ఇచ్చే మంచి మనస్తత్వం ఉన్న పేదలు. ఆ పేదలకు వచ్చింది అంటే, మానవత్వం ఉంది అంటే, ఇంకా ఈ కలియుగంలో మానవత్వం బతికి ఉందా అనేది ఈ కార్మికులను చూసి తెలుసుకోవచ్చు. ఎక్కడైనా సరే సోషల్ మీడియాలో ఒక ధనిక కుటుంబానికి, ఒక ధనికునికి, ఒక పెద్దవానికి ఏదైనా బంగారు కానీ బంగారు నగలు కానీ దొరికినాయి అని పోలీస్ స్టేషన్కు వెళ్ళి అప్పచెప్పిన స్టోరీలు ఎక్కువ ఉన్నాయా? పేదలు కష్టపడి అడుక్కు తినే వాళ్ళు కూడా, ఆటో కార్మికుడు కూడా, పారిశుద్ధ కార్మికురాలు కూడా పేదలు ఎక్కువగా వాళ్ళకు దొరికిన బంగారు నగలు అప్పచెప్పిన కథనాలు ఎక్కువగా వస్తున్నాయా? ఇదంతా కూడా మంచి మనస్తత్వం, మానవత్వం. డబ్బు మీద ఆశ, నగల మీద ఆశ లేనేది ఎక్కువగా పేదలకేనా అనేది నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.